ప్రతి నాయకుడు ప్రజల సమస్యలు తెలుసుకుని పరిష్కరించేలా పనిచేయాలని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అన్నారు. బుధవారం కోవూరు పట్టణంలోని రుక్మిణి కళ్యాణ మండపంలో నిర్వహించిన మండల క్లస్టర్ బూత్ ఇన్ఛార్జీల ప్రమాణ స్వీకార మహోత్సవంలో ఆమె పార్టీ జిల్లా అధ్యక్షుడు అబ్దుల్ అజీజ్తో కలిసి పాల్గొన్నారు. ముందుగా ఎన్నికైన వారిచే ప్రమాణ స్వీకారం చేయించారు. అనంతరం ఆమె మాట్లాడుతూ పేదల కోసం స్థాపించిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని, అలాంటి పార్టీని నారా చంద్రబాబు నాయుడు, యువనేత లోకేష్ బాధ్యతాయుతంగా ముందుకు నడిపిస్తున్నారని అన్నారు. రాష్ట్రాన్ని సంక్షోభం నుండి అభివృద్ధి వైపు నడిపిస్తున్నారని అన్నారు. బాధ్యతలు స్వీకరించిన ప్రతి నాయకుడు గ్రామాలలో వారానికి ఒకరోజు ప్రజల సమస్యలు తెలుసుకుని పరిష్కరించాలన్నారు. పరిష్కారం కాని సమస్యలు తమ దృష్టికి తీసుకురావాలన్నారు. పార్టీ కోసం కష్టపడిన ప్రతి ఒక్కరిని పార్టీ మరిచిపోదని, ప్రతి ఒక్కరికి పార్టీ అండగా ఉంటుందన్నారు. కార్యక్రమంలో కూటమి ప్రభుత్వ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
శంకర్ గారిని కూర్చోవలసిందిగా కోరుతున్నాను. పార్టీ అధ్యక్షులకు, ఉపాధ్యక్ష నియోజకవర్గ స్థాయిలో ప్రముఖ క్లస్టర్ ఇన్ఛార్జీలు, యూనిట్ ఇన్ఛార్జీలు, విధంగా మండల పార్టీ అధ్యక్షులు.
మన కమిటీ సభ్యుల ప్రమాణ స్వీకారానికి కోవూరు నియోజకవర్గం నుంచి ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన నెల్లూరు జిల్లా పార్లమెంట్ పార్టీ అధ్యక్షులు అబ్దుల్ అజీజ్ గారికి, అలాగే పార్టీ అధ్యక్షుల దగ్గర నుంచి ప్రతి ఒక్క పదవిలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, యువ నాయకులు నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో వాళ్ళ సూచనల మేరకు ఈ మూడు రోజులు పండుగ వాతావరణంలో మనం ప్రమాణ స్వీకారాలు చేయబోతున్నాం. ఈ కాన్సెప్ట్ కి అర్థమే మార్చేశారు మన నాయకులు. ఈరోజు మీరందరూ ఈ ప్రమాణ పత్రం తీసుకొని మీరు పార్టీ నిర్దిష్టతకు, నిబద్ధతకు కట్టుబడి ఉంటామని ప్రమాణం చేయబోతున్నారు. అంటే పార్టీకి ఒక్క అధినాయకులే కాదు, ఎమ్మెల్యేనే కాదు, గ్రామ స్థాయిలో ఉన్న కార్యకర్త నాయకుడు కూడా ఈ పార్టీకి ఎంత అవసరమో, ఎంత ముఖ్యమో తెలియజెప్పారు మన నాయకులు. కాబట్టి మీరందరూ మరోసారి వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుతూ ఈరోజు మనం అందరం పైకి లేచి ఈ ప్రమాణ పత్రం చదవబోతున్నాము. ముందర వాళ్ళ మీద చేయదగినా ఏం ప్రాబ్లం లేదు, వాళ్ళు మిమ్మల్ని ఏం అనరు. కాబట్టి దయచేసి అందరూ కుడి చేయి ముందుకు చాపాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఇది ఉజ్వల భవిష్యత్తు కల్పించేందుకై నా వంతు పవిత్ర లక్ష్యాలకు కట్టుబడి ఉంటా. పార్టీ సభ్యునిగా క్రమశిక్షణతో, ప్రజాసేవా భావంతో, మనస వాచ కర్మణ నిరంతరం పాటుపడుతూ నిస్వార్థంగా అవినీతి అక్రమాలకు పాల్పడకుండా దీక్షా దక్షతలతో అంకిత భావంతో తెలుగుదేశ ప్రతిష్టను, ప్రతిపత్తిని పరిరక్ష పరిరక్షించేందుకు ఎల్లప్పుడూ కృషి చేస్తా. పార్టీ మరియు ప్రజలు నాపై ఉంచిన.